వేల్పూర్ మండల కేంద్రంలోని శుక్రవారం దేవి ఆలయంలో వసంత పంచమి సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ పూజారి జంగం గంగాధర్ మాట్లాడుతూ ఉదయం శుక్రవారం దేవికి ప్రత్యేక అలంకరణ, పంచామృతాలతో అభిషేకం, కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు.
కాత్యాయిని శివరాణి శ్రీరాజరాజేశ్వరి శ్రీ పారిజాత పూలెన్నో పోసే నీ పాద సేవ మహాభాగ్యమైతే మాపైన దయచూపుమా శివరాణి శ్రీరాజరాజే.
పంతులు పంతులు చిన్న పంతులకి పిల్లల పంపి మమ్మల్ని.
ఈరోజు ఉదయం ఐదు గంటలకు అభిషేకము, కుంకుమార్చన, పల్లకి సేవ జరిగినది. అందుకొరకు భక్తులందరూ ఎల్లవేళ భక్తులందరూ అమ్మవారి దర్శనం చేసుకుంటున్నారు.
నమో దేవి నమ. నమస్కారం అందరికీ. ఈరోజు శుక్రవారం దేవి ఆలయంలో ఈ సంవత్సరం నూతనంగా ఇక్కడ నుండి గ్రామ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఇటువంటి కార్యక్రమాలు జరుగుతూ జరుగుతుంటాయి. ఈ కార్యక్రమాలు ఈరోజు వసంత పంచమి సందర్భంగా గత ఏడు సంవత్సరాల నుండి గ్రామ ప్రజల సహాయ సహకారాలతో ఇటువంటి కార్యక్రమాలు జరుపుకుంటున్నాం. ప్రొద్దున అభిషేక కార్యక్రమాలు ఈరోజు మరియు కొత్తగా మన జంబి హనుమాన్ టెంపుల్ నుండి ఈ ఈ మందిరం వద్ద పల్లకి సేవ కార్యక్రమాలు చాలా అక్కాయిలు ఊరేగింపు ఆరతులతో అంగరంగ వైభవంగా జరుపుకున్నాం. దానికి పూర్తి పూర్తిగా భక్తులు సహకరించారు. కుంకుమార్చన కూడా చాలా బ్రహ్మాండంగా చేసుకున్నాం. అన్నసత్రం కూడా చాలా పెద్ద ఎత్తున జరుపుకుంటున్నాం. ఈసారి నూతనంగా ఇక్కడ నుంచి కూడా గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క టెంపుల్ ఇటువంటి కార్యక్రమాలు జరుపుకుంటాయి. గ్రామ ప్రజల సహకారంతో ఈ యొక్క కార్యక్రమాలు జరుపుతున్న ప్రజలందరికీ కూడా ఆ దేవి యొక్క ఆశీస్సులు, ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని ఆ దేవుని కోరుకుంటున్నాం.